మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు అందరూ కళ్ళు మూసుకుంటే ఆరాధన అనేది దేవుడికి సంతోషం, మన స్థితి మన జీవితాలను మార్చేసింది కనుక దేవుణ్ణి మనం సంతోషపెట్టే విధంగా నా ఆరాధన చేద్దాం. దేవుని పిల్లరా, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పరు వరకు మీ విషయమై మళ్ళా నాకు ప్రసవ వేదన కలుగుతుందని అపోస్తులైన పౌలు గారు గలతీలో ఉన్న సంగమునకు పత్రిక రాస్తూ మాట్లాడుతున్నాడు. నా పిల్లలారా అంటే వాక్యము ద్వారా నేను మిమ్మల్ని కన్నాను, మీరు నా పిల్లలే. కానీ ఆ వాక్యము క్రీస్తుకు సంబంధించింది కనుక ఆ క్రీస్తు స్వరూపము అంటే క్రీస్తు యొక్క లక్షణాలు మీలో కనపడట్లేదు నాకు. ఎందుకంటే మనం పిల్లలు, ఒక తల్లి నవమాసాలు బిడ్డను కని గర్భం ధరించిన తర్వాత పాపనో బాబునో కన్న తర్వాత తల్లిదండ్రులు లేదా నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు చూసేది ఏంటంటే ఎవరు పోలికలు అని చూస్తారు. పోలికలు తల్లి అయితే ఎచ్చం నీలాగానే ఉందమ్మా అంటాడు. అదే తండ్రి పోలికలు అయితే నీలాగానే ఉంది పాప అంటారు. అదే తాతయ్య అమ్మమ్మ పోలికలు అయితే వాళ్ళ తాతలాగున్నారు లేకపోతే అవ్వలాగుందని చెప్పేసి మాట్లాడుతుంటారు. దేవుని పిల్లరా, పౌలు గారు కూడా మాట్లాడితే ఏమంటున్నాడంటే మీ యందు క్రీస్తు స్వరూపం అనేది కనపడట్లా నాకు.
క్రీస్తు స్వరూపం కానీ మీలో కనపడకపోతే మీరు దేవునికి పిల్లలయ్యే అవకాశం లేదు కనుక నాకు మళ్ళా ప్రసవ వేదన కలుగుతుంది. అంటే మీరు పుట్టారే కానీ శరీర సంబంధంగానే ఉన్నారు, ఆత్మీయంగా క్రీస్తు రూపం అనేది మీలో కనపడట్లేదని చెప్పేసి నాకు మళ్ళా ప్రసవ వేదన కలుగుతుంది మిమ్మల్ని బట్టి అపోస్తులైన పౌలు గారు చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక క్రీస్తును నమ్ముకున్నామని చెప్పుకుంటున్న మనలో క్రీస్తు లక్షణాలు, క్రీస్తు స్వరూపం, ఆ పోలిక మనకు ఉన్నదో లేదో ఒక్కసారి పరీక్షించుకొని పరిశోధనలు చేసుకొని, లేకపోతే ఆ క్రీస్తు స్వరూపం మనందు ఏర్పడు ఏర్పాటు ఏర్పాటు చే ఏర్పడే విధంగా మనలో దేవుడు మలసమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవును నాయనా, క్రీస్తులో పుట్టిన మేము నా తండ్రి క్రీస్తు పోలిక స్వరూపం మా యందు ఏర్పాటు చేయండి తండ్రి. క్రీస్తు స్వరూపం మాలో లేక శరీర సంబంధులుగా బ్రతుకుతూ మేము ప్రభువునందున్నామని ఎంతమంది సంతోషపడుతున్నారో వాళ్ళ హృదయాలు మార్చినైనా నీ స్వరూపం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు ధరింపచేసి నీ వైపు తిరిగినైనా నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వాళ్ళ కుటుంబాలు మీరు దర్శించండి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి ఆత్మతో ప్రార్థన చేసి సమస్తం పొందగలిగే భాగ్యమును గురించి ఆరోగ్యమును దయచేయమని, బిడ్డలు నాయన ఉద్యోగాల నిమిత్తం చదువుల నిమిత్తం బయటికి వెళుతుంటారు కనుక రాకపోకల్లో క్షేమమును దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.